శ్రీశైల క్షేత్రం ఈ ప్రకృతిలో అనేక రకాలైనటువంటి ఒక వనమూలికలతో నిక్షిప్తమైనటువంటి ఈ శ్రీశైల క్షేత్రం ఫారెస్ట్ మొత్తం కూడా ఈ ప్రయాణం మొత్తం మల్లికార్జున స్వామివారి యొక్క అనుగ్రహము, స్వామివారు అక్కడ ఉన్నారు అని, భ్రమరాంబ అమ్మవారు ఆ కొండపైన వెలిసారని భగవంతుడే ప్రత్యక్షమై మానవాళికి తెలియచేస్తే ఆ స్వామిని ఎతుక్కుంటూ భక్తులు అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఎప్పుడెప్పుడు స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభిస్తుందా అని చెప్పేసి ఎప్పుడు తహతహలాడుతూ ఉంటారు. శివ అంటేనే మంగళకరం. మంగళకరమైనటువంటి యొక్క ఆ స్వామివారి యొక్క దర్శన భాగ్యం ఎన్నో జన్మల పుణ్య ఫలితం. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉండబడేటువంటి యొక్క భక్తులందరూ విచిత్రం ఏంటంటే తమిళనాడు, అరుణాచలం అని వెళ్తూ ఉంటారు. అక్కడున్నది ఆయనే. మన శ్రీశైల క్షేత్రానికి వచ్చేసరికి ఇతర రాష్ట్రాల్లో ఉన్న బండ్లన్నీ ఎక్కువగా ఉంటాయి. విశేషం ఏంటంటే మన బండ్లన్నీ పక్క రాష్ట్రాల్లో ఉంటాయి, పక్క రాష్ట్రాల్లో ఉన్న బండ్లన్నీ ఇక్కడ ఉంటాయి. దూరపు కొండలు నునుపెక్కువ అని శ్రీశైల క్షేత్రము నాభిస్థానం, శరీరంలో నాభి, అట్లనే మన ఊళ్ళో బొడ్డురాయి అని వేస్తూ ఉంటారు. అలా యావత్ సృష్టి మొత్తానికి కూడా ఎక్కడ ఎవరు ఎలాంటి పూజ చేసినా శ్రీశైలం అనే పేరు సంకల్పంలో చెప్పకుండా ఉండరు. అది శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశమా లేకపోతే వాయు ప్రదేశమా, ఏ ప్రదేశంలో ఉన్నారు అని శ్రీశైల మల్లికార్జున స్వామి వారి నామస్మరణ లేకుండా ఏ పూజ, ఏ జపము, ఏ హోమము, ఏ యాగము ఏది జరగదు.
అంటే ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత, ఏ పూజ చేయవలసి వచ్చినా ముందుగా గణపతికి పూజ చేయాలంటారు. బాగానే ఉంది. ఆ గణపతి పూజ చేయాలన్నా కూడా శ్రీశైల మల్లికార్జునుడు ఉన్న క్షేత్రం పేరు స్మరణ చెయ్యకుండా ఇలాంటి ఈ స్థితి కలిగినటువంటి ఒక, అంటే ఈ మాదిరిగా సంకల్పంలో శ్రీశైలం అనేటువంటి ఒక పేరును ఉదహరిస్తూ ఉండబడే విధంగా ఇంకా ఏ క్షేత్రము, ఏ ఆలయం పేరు మరి అక్కడ ఋషులు దాంట్లో ఏర్పాటు చేయలేదు సంకల్పంలో. దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? శ్రీశైల మల్లికార్జునుడు జ్యోతిర్లింగాలలో మరి నాభిస్థానంలో భ్రమరాంబ అమ్మవారితో ఈ కొండపైన వెలసి భక్తులకి కొంగు బంగారమై విరాజిల్లుతూ భక్తుల కోరికలు తీరుస్తున్నటువంటి ఒక భక్త వత్సలుడు ఆ మల్లికార్జునుడు. అసలు ఈ క్షేత్రంలో అడుగు పెట్టడం, ఈ కొండపైన అడుగు పెట్టడం ఎలాంటి సమస్యలైనా సరే ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. ఈ క్షేత్రంలో చేసే పూజ, ఈ క్షేత్రంలో చేసే జపం, ఈ క్షేత్రంలో చేసే యాగం అనంతమైనటువంటి ఒక పుణ్య ఫలితాల్ని లభిస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏవి దర్శనం చేయడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎన్ని? 12. అష్టాదశ శక్తిపీఠాలు 18. అంటే అన్ని మార్లు శ్రీశైల క్షేత్రానికి విచ్చేస్తే చాలు. ఒక్క శ్రీశైల క్షేత్రానికి అన్నిసార్లు రాలేకపోయినా వచ్చిన సారి ఆ వచ్చిన ఆ సమయంలో స్వామివారిని అన్ని రూపాల్లో అన్నిసార్లు నేను అన్ని క్షేత్రాలు దర్శనం చేసుకున్నాను అనేటువంటి ఒక మరి ఆ ఇది కలిగి ఉంటే తప్పకుండా భగవత్ అనుగ్రహంతో ఇవన్నీ కూడా ఈ క్షేత్రాలన్నీ నేను దర్శనం చేశాను, ఈ క్షేత్రాలన్నీ కూడా అష్టాదశ శక్తిపీఠాలన్నీ కూడా దర్శనం చేసుకున్నానని అమ్మవారికి, స్వామివారికి ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ దర్శనం చేసుకున్నానని స్వామివారికి నమస్కారం చేసుకొని ఇక జీవితంలో వాటిని చూసే అవకాశం, అదృష్టం మాకు లభించాలని చెప్పి వేడుకోండి.
అలా వెళ్ళటానికి అవకాశము పరిస్థితులు కల్పించమని స్వామిని అడగండి. అలా కుదరలేనటువంటి వాళ్ళు స్వామి నీలోనే అన్ని క్షేత్రాలని చూస్తున్నానని చెప్పి నమస్కరించినటువంటి వాడికి అనంతమైనటువంటి ఒక పుణ్య ఫలితం. ఇక్కడ భావన చాలా విశేషం. అందుకే శ్రీశైల క్షేత్రము వెళ్ళలేకపోయినా కూడా మనస్సులో శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకున్నాను నేను. అక్కడున్న ప్రసాదం పులిహోర లడ్డూ ప్రసాదం తీసుకున్నాను, పరిమళ విభూది ప్యాకెట్ తీసుకుని ఆ విభూది ధరించాను, గంగలో స్నానమాచరించినటువంటి ఒక నీటితో పాపాలన్నిటినీ కూడా తొలగించుకొని ఆ ప్రసాదమును స్వీకరించి శరీర ఆత్మశుద్ధిని కూడా, స్నానం చేస్తే శరీర శుద్ధి జరుగుతుంది. మరి అంతర్లీనమై మనల్ని వెంటాడుతున్నటువంటి ఒక పాపము ఏ విధంగా నివారణ జరుగుతుందయా అంటే ప్రసాదములు, తీర్థములు, స్వామిని అర్చించి అభిషేకం చేసినటువంటి యొక్క తీర్థజలములను మనం తీసుకునడం ద్వారా, స్వామిని అర్చించినటువంటి ఒక ప్రదేశంలో మనం ఆయన సన్నిధిలో నిద్రించడం ద్వారా ఈ శరీరము, ఆత్మ వాటి నుండి వచ్చినటువంటి ఒక అనేక అనేక దుష్కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయిట. అందువల్ల శ్రీశైల క్షేత్రం మహా శక్తివంతమైనటువంటి ఒక క్షేత్రం అని చెప్పడానికి ఇంకా వేరే ఏమీ అక్కర్లేదు. ఇక ఈయన భోలాశంకరుడు, నిరాకారుడు, నిరంజనుడు, లింగ రూపంలో ఉన్నాడు. మరి ఆయనకి ఏమిష్టం, ఏమి సమర్పణ చేస్తే మన కోరికల్ని తీరుస్తాడు? ఆయనకి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం, ప్రతిరోజు ఇష్టమే. ఎప్పుడైనప్పటికీ కూడా ఆ పరమేశ్వరుడికి మారేడు దళాలంటే చాలా ఇష్టం. మారేడు దళాలతో అర్చన చేస్తే లక్ష్మీ యోగం కలుగుతుంది. పంచామృతాలతో అభిషేకం చేస్తే విశేషంగా పంచమహాపాతకములను నివారణ చేసే శక్తి ఉంది కనుక పంచామృత అభిషేకం అనేటువంటిది చేస్తారు. అందువల్ల స్వామివారి యొక్క మహత్యం గురించి ఎందరో గొప్ప గొప్ప శక్తి, అమ్మవారి యొక్క వైభవం, వాటి గురించి ఎందరో మహానుభావులు ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళకు ఉండబడేటువంటి ఒక భక్తిని స్వామివారి గురించి చెబుతూ వారు సంతోషించినటువంటి ఒక అంశాల గురించి తెలియజేస్తున్న ఎన్నో వీడియోలు ఉన్నాయి. ఇక్కడ స్వామి క్షేత్రం సంకల్పంలోనే ఉంది అంటే ఎంత గొప్ప మహిమ ఉంది అనేటువంటిది మీరు గమనించండి. శ్రీశైల క్షేత్రాన్ని, స్వామివారి యొక్క దర్శనాన్ని మనమందరం కూడా చేసుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులమవుదాం. జయ జయ శంకర, హర హర శంకర. ఒక్క శ్రీశైల క్షేత్రానికి మాత్రమే ఉంది. శిఖర దర్శనం చేస్తే మరో జన్మ లేకుండా చేసే స్థితిని ఆయన ఇస్తున్నాడు. మోక్షం అంటే మరొక జన్మ అంటే ఏంటండి? అది ఎప్పుడో ఉంటుంది కదా, దాన్ని చూస్తామా? అసలు ఆ జన్మ సంగతి ఇప్పుడు మనం పడుకుంటేనే మనకు ఏంటో తెలియదు. అలాంటిది ఇంకొక జన్మ ఉందా? ఆ ఇంకో జన్మలో జరిగేవి మనం చూడగలమా అంటే, ఇక్కడ మోక్షం అంటే శ్రీశైల శిఖరాన్ని చూస్తూ అక్కడున్న శిఖరాన్ని ద్వారా స్వామివారి గర్భాలయ శిఖరాన్ని మనం దర్శించినట్లయితే, ఆ శిఖరం అని ఎందుకు చెప్పారంటే నీ జీవితంలో అత్యంత ఉన్నతమైన శిఖరాలని ఎక్కడానికి, నువ్వు శిఖరం చూడడానికి నీకేం కావాలి? లక్ష్యం, నీ చూపు. శిఖరాన్ని చూస్తే ఏమొస్తుంది? నాకేం కనిపించట్లేదండి, నేను అది దూరం నుంచి చూసే బయో మీటర్ ఏదో ఇంకోటి ఏదో చూసి ఆ భూతద్దాల ద్వారా దాని ఫోకస్ విధి విధానాల ద్వారా ఇంకా ఏదో అద్దాలు పెట్టుకొని దగ్గరికి జూమ్ చేసి చూసి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, నీవు జీవితంలో అత్యంత ఉన్నత స్థితిలోకి వెళ్ళడానికి ముందు శిఖరం దగ్గరికి వచ్చేస్తే, శిఖరంలోకి పైకి వెళ్ళిన తర్వాత చుట్టూ కొండలు, ఎక్కడో మల్లికార్జున స్వామి వారి యొక్క బంగారపు శిఖరం, అమ్మవారిది స్వామివారిది. ఆ శిఖరం కనబడడానికి నీ యొక్క మరి అంత కొండల్లో నుంచి అంత బంగారపు మెరిసేటువంటి ఒక ఆ దేవాలయం ఇక్కడ ఉండబడే శిఖరంలో నుంచి చూస్తే కనిపిస్తుందా అంటే, నీ యొక్క దృష్టిని లక్ష్యం వైపు, ఆ దేవాలయం శిఖరం వైపు పెడితే నీకు ఎట్లా అయితే అది దర్శనం ఇస్తుందో, నీ లక్ష్యం అనేటువంటిది నీ జీవితంలో ఎందుకోసం ఈ జన్మెత్తావు, దేనికోసం పాకులాడుతున్నావు, దాన్ని ఏ విధంగా సాధించాలి, ఆ బంగారపు గోపురాన్ని చూడటానికి ఎంత ప్రయత్నం చేస్తావు, అలానే చూసి తరించిన తర్వాత ఆ ఆనందానికి, బ్రహ్మానందానికి అవధులు అసలు దానికి ఇంకా ఆ సంతోషానికి చెప్పడానికి వీల్లేదనమాట. అంత ఆనందం అనిపిస్తుంది అక్కడి నుంచి కనిపిస్తే. ఇక్కడ కూడా నీ జీవితంలో ఆ లక్ష్యాన్ని చేరుకుంటే ఇంకొక జన్మ అనేటువంటిది ఉండదు. అంటే ఎప్పుడైతే ఒకడు జీవితంలో సంపూర్ణమైన జీవితాన్ని అనుభవిస్తాడో, సంపూర్ణమైనటువంటి ఒక ట్రాక్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకుని ఆ శిఖరం నుండి గర్భాలయాన్ని చూడటం అనేటువంటిది, ఆ లక్ష్యాన్ని అంత అంత పరిశీలనగా చూస్తాడో, ప్రతి విషయాన్ని అంతే పరిశీలనగా చూసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా జీవితంలో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని, ఆ లక్ష్యం కూడా ఎలాంటిది, అక్కడ బంగారపు శిఖరం చూపిస్తున్నాం అంటే లక్ష్మీదేవి.
ఐశ్వర్యప్రదం. అది ఆ శాశ్వతమైన నిత్యంచ శాశ్వతంచ ధ్రువం అక్షరం పరమం పదం, శాశ్వతమైనటువంటి ఒక ఆ ఐశ్వర్యప్రదమైనటువంటి యొక్క ఆ మల్లికార్జునుడి యొక్క శిఖర దర్శనం ద్వారా నువ్వు ఆనందాన్ని పొందే ఐశ్వర్యాన్ని పొందడానికి కావలసిన శక్తిని నీకు ఆ భగవంతుడు ఇస్తాడు. పదే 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 ప్రయత్నాలు చేస్తున్నారు, ఎంత ప్రయత్నం చేసినా సఫలీకృతం అవ్వట్లేదు. నువ్వు జీవితంలో అత్యున్నతమైన శిఖరాలు ఎక్కాలి అంటే శ్రీశైల శిఖరంలో నుండి నువ్వు ఒక్కసారి కనపడినా కనపడకపోయినా అక్కడ ఉన్నది బంగారపు గోపురమని నేను చూస్తున్నానని చెప్పి ఆ కొండ ఎక్కి అట్లా చూసి, స్వామి నాకు ఆ విధంగా నాకు ఆ కనపడని మాయలాంటి ఆ స్వరూపం ఏదైతే ఉందో అది కనపడని నిరాకార నిరంజనుడు అని మనం ముందే చెప్పుకున్నాం. అందువల్ల ఆయన నిరాకారుడు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతన. ఇక్కడ శరీరంలోనే సర్వదేవతలు ఉన్నారన్నాడు. శరీరంలో శివుడు ఉండబట్టే ఇది మనం జీవుడు ఆ ఆత్మలో ఆ పరమాత్మ ఉన్నాడు కనుకనే మనమందరం కూడా పవిత్రులుగా ఉన్నాం. కాబట్టి ఆ అత్యున్నతమైనటువంటి ఒక శిఖరాలు పొందడానికి కావలసినటువంటి ఒక స్థితి ఎంతమందికి కలిగితే ఇన్ని కార్లు వేసుకొని వస్తున్నారండి. ఇది సనాతన ధర్మంలో భగవంతుడు ఉన్నాడు అని నిరూపించడానికి ఇక్కడ మనిషి, అందులో మానవుడికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే, మన ఇంట్లో కరెంటు పోతే పక్కింట్లో తొంగి చూస్తాం, వాడింట్లో కూడా పోయిందా లేదా అని, లేకపోతే ఫీజులు బీక నానా గందరగోళం చేస్తూ ఉంటాం. అట్లనే ఎవరికైనా ఏదైనా కోరిక నెరవేరితేనే ఆ కోరికని ఇది సిద్ధించిందని వాళ్ళ వంశస్థులు, వాళ్ళ వంశస్థులు, వాళ్ళ వంశస్థులు ఎంతమందిని చూసుంటాడండి మల్లికార్జున స్వామివారు. ఆ మల్లికార్జున స్వామివారి దగ్గర కూడా ఇంకొక మల్లికార్జునుడు ఉంటాడు, వృద్ధ మల్లికార్జునుడు. అంటే ఆ వృద్ధ మల్లికార్జునుడికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనేటువంటిది శాస్త్రంలో ఉండేది, అదొక భాగం. మనం ఏం అర్థం చేసుకోవాలి? ఎంతో మందిని ఎన్నో తలకాయలు చూసి ఉంటుంది ఆ శివుడికి. ఎంతమంది తలకాయలు బాదుకొని స్వామి నా మొర ఆలకించయ్యా శివయ్య అని చెప్పేసి అని ఎంతమంది ఈ యొక్క మల్లికార్జున్ని స్పర్శ దర్శనం చేసుకుని ఉండుంటారు. ఎంతమంది పూర్వీకులు మన వాళ్ళు కొండ మీదకి వెళ్ళి ఉంటారు, ఎంతమందితో మనం జర్నీ చేసి ఉంటారు. అలా మన వాళ్ళందరినీ చూసిన మల్లికార్జునుడు మనల్ని చూస్తున్నాడు. మీరు గమనించాలి, ఇక్కడ బాగా ముఖ్యమైన అంశం. మనం వెళ్ళి మనం ఏదో చేస్తున్నాం అనుకుంటున్నాం, మన తాతల్ని, మన ముత్తాతల్ని, మన పూర్వీకుల్ని అందరినీ చూస్తున్నాడు ఆయన మల్లికార్జునుడు. మనం వెళ్ళి ఏం చెబుతామంటే, ఏమంటే ఎమ్మెల్యే గారు నాకు లెటర్ ఇవ్వరా, లేకపోతే విఐపి దర్శనంలోకి స్వామివారిని ఎలా, నువ్వు ఏ దర్శనంలోకి వెళ్ళాలి, నీకు ఏ ఎమ్మెల్యే గారి ద్వారా దర్శనం వెళ్ళాలా, లేకపోతే ఏ అధికారికంగా నువ్వు వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్తే నువ్వు నా దగ్గరికి చేరుకుంటావని ఆయన ముందే డిసైడ్ చేస్తాడు, నువ్వు పుట్టక ముందే.
మనం అనుకుంటాము వెళ్ళొచ్చి ఆ దేవతా దర్శనాలు అయిన తర్వాత కాళ్ళు రగిలిస్తూ ఉంటారు, నాకు ఆ దర్శనం అయింది, ఈ దర్శనం అయింది, అది ఇదని. అవన్నీ ఆయన లీలలు. అంటే ఆ దర్శనంలో కష్టపడేవాడు ఉంటాడు, సుఖపడేవాడు ఉంటాడు. అవన్నీ వాళ్ళు పూర్వీకులు చేసుకున్న పుణ్యం. మన వాళ్ళు కూడా ఆ విధంగా రాబోయే తరాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆయన దర్శనానికి మనం సులువు సూత్రంగా మనం వెళ్ళొచ్చాం, చప్పట్లు కొట్టుకోక్కర్లా. రాబోయే తరాల వాళ్ళు కూడా వాళ్ళు మల్లికార్జున స్వామి, స్వామి మా తాతలు చూశారు, మా ముత్తాతలు చూశారు, మా తండ్రులు చూశారు, ఈరోజు వాళ్ళు లేరు స్వామి, వాళ్ళు లేరు. వాళ్ళు లేకుండా నేను ఈ కొండకు వస్తున్నానే, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో వచ్చి గడిపిన క్షణాలన్నీ కూడా నాకు గుర్తొస్తున్నాయే శివయ్య, వాళ్ళు లేకపోయినా నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఉన్నావు స్వామి. నీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు లేరు అనే దాంట్లో నుండి కాస్తైన ఊరట లభించి నువ్వు ఉన్నావనేటువంటి ఒక ధైర్యంతో మళ్ళీ నీకు నమస్కారం చేసుకుని వెళ్తున్నాను. నన్ను, నా కుటుంబాన్ని, నా యొక్క సంకల్పాలని, నా జీవితాన్ని, ఈ నావని ఒక గమ్యానికి చేర్చవయ్యా మల్లికార్జున అని ఆయనతో ఆర్తితో ఆయన్ని పట్టుకొని అడిగితే భగవంతుడు, అందులో బోలాశంకరుడు అండి ఆయన, దేనికి ఏమి ఇవ్వకుండా ఉంటాడు చెప్పండి? మనం కోపంలో తిట్టినా, ఓహో గరళాకంట నువ్వంటే నా కొళ్ళు మంట, కన్నోళ్లే లేరంట, నువ్వెట్లా పుట్టావంట అని చెప్పి తిట్టినా నవ్వుతాడు. అరహర మహాదేవ శంభో శంకర అని పొగిడినా ఆయనేమి చలించాడు. విమర్శకి పొగడ్తలకి కూడా అందుకే నిరాకారుడు, నిరంజనుడు, దేనికి కూడా చలనం లేకుండా ఎప్పుడూ ఆ ధ్యాన స్థితిలోనే ఉంటాడు. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఓం నమ శివాయ. అందుకే ఇక్కడ ఓం నమ శివాయ ఎంత ప్రశాంతత వస్తుంది ఆ మంత్రం. శివ పంచాక్షరి మహామంత్రాన్ని ఎంతమంది పఠన చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఈ వీడియో చూసిన దగ్గర నుంచి రోజుకు 108 సార్లు ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ అని మీరు రోజు సాధన చేయండి. ఓం గం గణపతయే నమః అంటూ. ఎందుకంటే క్షేత్రపాలకుడుగా, సాక్షి గణపతిగా వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని లిస్ట్ మొత్తం లెక్క పెట్టుకుంటున్నాడు అక్కడ ఆయన సాక్షి గణపతి. ఒరే వీడు తాత వచ్చాడు, వీడి వంశంలో వీడు వచ్చాడా లేదా అని లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో వెళ్ళినప్పుడు సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తాడనమాట, తండ్రి వీరు వచ్చారు వీరి కుటుంబం నుంచి అని. ఎవడైతే శ్రీశైల క్షేత్రం వెళ్ళడో వాడు వెళ్ళేంత వరకు వినాయకుడు వదిలిపెట్టడు. ముందు మీరు అది గుర్తుపెట్టుకోండి.
ఆయన జుట్టు పట్టుకుని లాక్కొచ్చి, ఒరే నువ్వు మీ వాళ్ళందరూ మొక్కులు మొక్కారా, ఇగో నువ్వు తీర్చు అని శ్రీశైలం ఎవరి ద్వారానో, ఒక జ్యోతిష్యుడి ద్వారానో, ఒక సిద్ధాంతి ద్వారానో, ఒక నాగసాధు రూపంలోనో, ఇంకో రూపంలోనో, ఏదో రూపంలో ఆ మల్లికార్జున స్వామి వారు మాయ చేసి ఆ గణపతి అనేక రూపాలు ధరించైనా సరే లాక్కొచ్చి కొండ మీద కూర్చోబెట్టి ఆయన ముందు గుంజీలు దీపించి 21 ఆయనకు కావలసిన అడవిలో ఉండవలసిన పత్రాలు అవన్నీ కూడా ఆయనకు సమర్పణ చేయించి ఆ తర్వాత శ్రీశైల మల్లికార్జున స్వామి వారి దగ్గరికి పో అని చెప్పి ఆయన ఫస్ట్ పంపించి తిరిగి వచ్చిన తర్వాత, స్వామి నేను వెళ్ళొచ్చా, దయచేసి నేను వచ్చాను కొండ మీదకి, నువ్వు మళ్ళీ ఏదైనా బిజీలో ఉండి ఎవరు వచ్చారో రాలేదు అని నీ హడావులో నువ్వు ఉంటావేమో, మా కుటుంబం తరపు నుంచి మేము వచ్చాము స్వామి అని చెప్పి మరి ఆయనకు కూడా సమాచారం అందించాలి. ఇక్కడ ఎన్నున్నాయండి శ్రీశైల క్షేత్రం గురించి మాట్లాడాలంటే ఒక్క వీడియో సరిపోతుందా? సరిపోదు. ఎంతమంది, ఎన్ని జీవరాశులు ఇక్కడ మనం ఒక్కడమే మనం అనుకుంటున్నాం. ఈ అడవిలో ఎన్ని జీవరాశులు ఈ క్షేత్రంలో తిరుగుతున్నాయి, ఎంత ఇది. మనం ఊరికనే ఊళ్ళో ఈ అడవిలో ఉండడం అంటే ఎక్కడ దేనికి సెక్యూరిటీ ఇస్తాం? ఇది దైవ మాయ కాదంటారా? ఎన్నో క్రూరమైన జంతువులు ఉన్నాయి. ఏ ఒక్క భక్తుని కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో, అది శబరిమల కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటిని అంటే భగవంతుడు వాటిని ఆ సందర్భంలో ఈ క్షేత్రాలలో మనం వెళ్ళేటప్పుడు ఈ మధ్యకాలంలో కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి కదండి. మీరేంటో ఊరికే సోది చెప్తున్నారు గురువుగారు అంటారేమో. మనలో భక్తి ప్రపత్తులు తగ్గి మనం ఆచరించవలసిన విధి విధానాల్లో లోపాలు వచ్చి మన ఇష్టం వచ్చినట్టు మన కరెంటే మన ఇంట్లో బలిపే మనమే బిల్లు కడుతున్నామని చెప్పి నోట్లో స్వీట్ పాన్ పెట్టుకున్నట్టు కరెంటు తీగ తీసి నోట్లో పెట్టుకుంటావా, ఈడ్చి లాక్కొడుతుంది. మన కరెంటే మనమే బిల్లు కడుతున్నాం, నువ్వెవడా నోట్లో పెట్టుకోవడానికంటే దాని స్థాయి అది, దానికి ఉన్న క్యాపబిలిటీ అది, దాని పవర్ అది. అట్లనే ఒక కొండ మీదకి ఒక అధికారి దగ్గరికి వెళ్ళేటప్పుడు 33 మంది సెక్యూరిటీ గార్డులు ఉంటారు, అన్ని రకాలుగా ఉంటారు. మరి ఈ ఆయా క్షేత్రాలకు వెళ్ళేటప్పుడు మనం పాటించవలసిన నియమాలు ఎన్నో ఉంటాయి. మన ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా వెళ్ళటం, మనం ఏదో పిక్నిక్కి విహారయాత్రలకు తిరిగినట్టు తిరిగితే, ఇది ఋషులు మనకి తపస్సు చేసి ఈ లోకాన్ని రక్షించడానికి మనం పూజలు చేసినా చేసుకోలేకపోయినా ఆ పుణ్యం లభించాలి. ఈ దేశం మొత్తం బాగుండాలంటే యావత్ ప్రపంచం మొత్తానికి కూడా శ్రీశైల క్షేత్రమే శక్తి కేంద్రము, అది గుర్తుపెట్టుకోండి.
మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి చెబుతున్న మాట, తేరాల వారి మూట బంగారపు మూట. అది ముందు గుర్తుపెట్టుకొని అద్భుతంగా ఇక్కడ ఏమంటున్నామంటే ఆ తత్వాన్ని, శివతత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. జయ జయ శంకర, హర హర శంకర.